బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, Allah యొక్క దయవలన కృప వలన ఈరోజు ఎవరైతే జుమా నమాజ్ చదివారో, అదేవిధంగా చదవలేకపోయారో వాళ్ళందరూ ఒక ముఖ్యమైన darood చదివితే గనక ఇన్షా Allah వాళ్ళు చాలా ముఖ్యమైన లాభాలు, చాలా అద్భుతమైన ఫలితాలు సంపాదించుకుంటారు. ఈరోజు మనం ఒక హదీస్ని గమనిద్దాము. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఏ వ్యక్తి అయితే జుమా రోజు సాయంత్రం అసర్ నమాజ్ తర్వాత ఎనభై సార్లు darood చదువుతాడో, ఆ యొక్క darood నేను మీకు తర్వాత తెలుపుతాను, ముందుగా హదీస్ని గమనించండి. ఏ వ్యక్తి అయితే జుమా నమాజ్ తర్వాత ఇమాం వెనుక కూర్చొని అదే ప్రదేశంలో కూర్చొని ఎనభై సార్లు darood చదువుతారో ఆ యొక్క వ్యక్తికి ఎనభై సంవత్సరాల పాపక్షమాపణ, అదేవిధంగా ఎనభై సంవత్సరాల Allah యొక్క ఆరాధన చేసిన పుణ్యం Allah తాలా ప్రసాదిస్తారు అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు తెలియజేశారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఆ యొక్క darood ఏమిటి అనగా, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదినిన్ నబియ్యిల్ ఉమ్మియ్యి వఅలా ఆలిహి వసల్లిం తస్లీమా. ఈ darood ఈ దరూద్ని ఎనభై సార్లు చదవాలి. ఇప్పుడు చాలామంది గమనిస్తారు, కొంతమంది అయితే మనకి మెసేజ్లో కూడా పెట్టవచ్చు. అది ఏమిటి అనగా, గురువుగారు ఇది జయీఫ్ హదీస్ కదా, దీన్ని మీరు ఎందుకు హైలైట్ చేస్తున్నారు, ఎందుకు దీని గురించి ప్రత్యేకంగా చెప్తున్నారు అని. నా ప్రేమైన సోదర మహాశయులారా, జయీఫ్ హదీసే కావచ్చు, కానీ మనం ఒక విషయం గమనిస్తే స్వయంగా ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఎవరైతే నాపై darood చదువుతారో వాళ్లపై Allah యొక్క రహ్మతులు కురుస్తూ ఉంటాయి అని చెప్పి. అదేవిధంగా మనకి మరికొన్ని హదీసుల్లో ఇలా కూడా తెలుస్తుంది, ఏ వ్యక్తి అయితే జుమా రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారి పైన darood చదువుతాడో ఆ యొక్క వ్యక్తిపై Allah యొక్క రహ్మతులు కురుస్తూనే ఉంటాయి. ఏ వ్యక్తి అయితే ఒక్కసారి darood చదువుతాడో Allah యొక్క పది రహ్మతులు కురుస్తాయి. ఎవరైతే పదిసార్లు darood చదువుతారో వాళ్ళకి Allah యొక్క వంద రహ్మతులు కురుస్తూ ఉంటాయి. అల్లాహు అక్బర్. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రవక్త గారి పైన darood చదవమని ప్రవక్త గారే స్వయంగా తెలిపారు. అదేవిధంగా మరొక హదీస్లో మనకి వస్తుంది, ఏ వ్యక్తి అయితే జుమా రోజు ఒక ముఖ్యమైన సమయం ఉన్నది, ఆ సమయంలో ప్రవక్త గారి పైన darood చదువుతాడో ఆ యొక్క darood ప్రవక్త గారికి అతి త్వరగా వెంటనే చేర్చబడుతుంది. అంటే స్వయంగా ప్రవక్త గారు మన యొక్క దరూద్ని తీసుకుంటారు మరియు దానికి సరైన ప్రతిఫలం Allah తాలా తప్పకుండా ప్రసాదిస్తారు. జుమా రోజు ముఖ్యమైన సమయం, అతి ముఖ్యమైన సమయం ఏమిటి అనగా అసర్ నమాజ్ తర్వాత నుండి మగ్రిబ్ సమయం వరకు. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో చాలా ముఖ్యమైన సమయం ఇది. ఈ సమయంలో ఎవరైతే darood చదువుతారో ఆ యొక్క darood కానివ్వండి, ఎవరైతే దుఆ చేస్తారో ఆ యొక్క దుఆ కానివ్వండి, అదేవిధంగా ఏదైతే పుణ్యకార్యాలు చేస్తారో అవి కానివ్వండి, ఇవన్నీ కూడా అతి త్వరగా Allah యొక్క సన్నిధిలో చేరుకుంటాయి. అందువలన ఈ సమయం చాలా ముఖ్యమైన సమయం. ప్రవక్త గారు స్వయంగా darood చదవమని చెప్పారు కాబట్టి ఈ darood ఏదైతే ఉందో ఈ darood కూడా మనం చదవవచ్చు, అదేవిధంగా వేరే darood కూడా చదవవచ్చు. కానీ మనకి ఈ darood చదవటం వలన ఏదైతే లాభాలు మనకి కనిపిస్తున్నాయో హదీస్ గ్రంథాలలో, సో దీని ప్రకారంగా ఈ darood చదవటం వలన ఇన్షా Allah మనకి ఈ యొక్క లాభాలు ఫలితాలు లభించవచ్చు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా జుమా రోజు అసర్ నమాజ్ తర్వాత ఇమాం వెనుక కూర్చొని ఆ ప్రదేశం నుండి లెగవకుండా ఎనభై సార్లు ఈ యొక్క darood చదివితే ఇన్షా Allah తప్పకుండా Allah తాలా మనకి సరైన ప్రతిఫలం, సరైన లాభాలు ప్రసాదిస్తారు. అదేవిధంగా ఆడవారు కూడా వాళ్ళు నమాజ్ చదువుకున్న తర్వాత అదే జానిమాజ్ పైన కూర్చొని ఎనభై సార్లు ఈ యొక్క darood చదవండి. ఇన్షా Allah దీని యొక్క లాభాలు అద్భుతాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Allah తాలా మీకు నాకు మనందరికీ కూడా islam ధర్మంలో Allah కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క మంచి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.